హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఎవరైనా ఏదైనా ఒక పుస్తకం చదవాలనుకున్నప్పుడు తప్పకుండా ఆ రచయిత పేరు కొంత తెలిసిన పేరైనా, ఆ రచయిత చరిత్ర గురించి కొంత తెలిసిన, అది లిటరరీ జర్నీ కావచ్చు, మిగిలిన అచీవ్మెంట్స్ కావచ్చు, అవి తెలిసినప్పుడు కొంత ఆసక్తితో చదువుతాము. సో ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో ద్వారా నేను ఒక పుస్తకం పరిచయం చేయాలనుకుంటున్నాను. దానికన్నా ముందు ఆ పుస్తకం రాసిన రచయిత పరిచయం వీక్షకులందరి కోసం. ముక్తవరం పార్థసారథి, ఈ పేరు చాలామంది తెలుగు సాహిత్యంలో పాఠకులందరికీ పరిచయమే. దీనికి ఉన్నటువంటి కొంత నేపథ్యం మనం చూద్దాము. తెలుగు సాహిత్యంలో ఓన్లీ ఇప్పటి జనరేషన్ని చూసుకుంటే పుస్తకాలు చదవడం ఎందుకు, వాళ్ళు ఎవరో రాసినటువంటి ఎవరో రచయితల ప్రభావం మన మీద ఉండడం ఎందుకు, మేమే డైరెక్ట్గా రాసేస్తాము అనేటువంటి ఒక కొత్త జనరేషన్ కూడా ఇప్పుడు తెలుగు సాహితీవేత్తల్లో కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా యువ సాహితీవేత్తల్లో ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎప్పటిదో వరల్డ్ లిటరేచర్ చదివి అవి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే వాటిని పరిచయం చేస్తూ నవలు ఎన్నో పరిచయం చేశారు, అలాగే ఎన్నో అనువాదం చేశారు. ఎవరైతే ఇప్పటికీ 1970s కానీ 80s కానీ 90s కానీ అప్పట్లో ఉన్నటువంటి విపులాలో ఎక్కువ విదేశీ కథలు అనువాదం చేసినటువంటి రచయితగా కూడా ముక్తవరం పార్థసారథి గారు అందరికీ పరిచయమే. ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో మాలతీ చందూర్, అలాగే వి రాజారామ్మోహన్ రావు గారు, అలాగే ముక్తవరం పార్థసారథి గారు ప్రపంచ సాహిత్యాన్ని తెలుగు వారికి పరిచయం చేశారు. మాలతీ చందూర్ గారు పాత కెరటాల ద్వారా చేశారు. వి రాజారామ్మోహన్ రావు గారు కూడా ఎన్నో నవళ్ళు పరిచయం చేశారు, పుస్తకాలుగా వచ్చి. అలాగే పార్థసారథి గారు కూడా ఎన్నో నవళ్ళు ట్రాన్స్లేట్ చేశారు, పరిచయం చేశారు. Jack London Iron Hill novel translate చేశారు. ఇంకా చాలా ఆయనవి చాలా వర్క్స్ ఉన్నవి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ లిటరేచర్ని తెలుగులోకి తీసుకొచ్చారు, ఎన్నో నవల్స్ని పరిచయం చేశారు. అంటే ఒక మామూలు రచయిత అంటే ఎవరినైనా తీసుకోండి, కొన్ని పుస్తకాలు చదివి అవి చదివిన ఉత్సాహంలో మనం కూడా రచయిత అవుదాము అన్న ప్రేరణతో రాయడానికి ఎంతో చదివి ఎన్నో అనువాదం చేసి ఎన్నో రచనలు పరిచయం చేసిన తర్వాత ఒక నవలో ఒక కథో ఏది రాసినా సరే అటువంటి రైటర్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈరోజు నేను ముక్తవరం పార్థసారథి గారి శూన్యం నవల పరిచయం చేయబోతున్నాను. శూన్యం నవల పార్థసారథి గారి మొదటి నవలేం కాదు, కానీ నేను చదివినటువంటి మొదటి నవల. సో ఇంత ప్రపంచ పరిజ్ఞానం ఉన్నటువంటి రచయిత, అలాగే శూన్యం ముందు మాటలో వరవరరావు గారు రాస్తూ చలంగారు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప మిత్రులు పార్థసారథి గారు అని రాశారు. సో అది కూడా వెరీ ఇంట్రెస్టింగ్ బ్యాక్గ్రౌండ్. అలాగే ఆర్టిస్ట్ మోహన్ గారు కూడా పార్థసారథి గారి ఫ్రెండ్. అలాగే ఈ నవలకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే పార్థసారథి గారు తన లైఫ్లో కొంత జర్నీని, తన యూత్ఫుల్ డేస్లో ఉన్నటువంటి కొంత జర్నీని కొంత ఫిక్షనలైజ్ చేసి ఉండొచ్చు, కాకపోతే కొంత మేరకు ఇది ఆత్మకథని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది తప్పకుండా ఒక స్పెషల్ నవల, వీలుంటే తప్పకుండా చదవండి. ఎందుకు చదవాలో కూడా నేను చెప్తాను. ముఖ్యంగా రచయితలు ఎవరైతే పుస్తకాలు చదువుతూ మనకి లైఫ్లో ఇంకేం అక్కర్లేదు, పుస్తకాలు చదువుతూ ఉంటే అదే ఒక జాబ్లో ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు మీలో చాలామంది ఉండే ఉంటారు. ఎన్నో ఫేస్బుక్ పోస్టులు కూడా చూస్తున్నాం కాబట్టి అటువంటి వాళ్ళు కూడా తప్పకుండా చదవాల్సిన నవల.
సో ఇంత స్పెషల్ పర్సన్ అయినటువంటి ముక్తవరం పార్థసారథి గారు రిజర్వ్ బ్యాంక్లో పనిచేసి రిటైర్ అయ్యారు. ఈ నవల్లో కథానాయకుడు కూడా రిజర్వ్ బ్యాంక్లో పనిచేశారు. సో అందుకనే మనం ఆల్మోస్ట్ ఆల్ ఇది ముక్తవరం పార్థసారథి గారి లైఫ్ జర్నీలో కొంత పార్ట్ అని అనుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. శూన్యం నవల ఈ సంవత్సరంలో ప్రారంభమవుతుందని చెప్పలేం, కానీ 1972లో ఎండ్ అయిపోతుంది. రచయిత ఇచ్చేటువంటి చివరి సెంటెన్స్తో మనకు ఆ నవల 1972లో ఎండ్ అయిందని తెలుస్తుంది. సో రచయిత పియూసీ పాస్ అవుతాడు, ఒక మేనమామ దగ్గర ఉంటాడు. ఆ జర్నీ నుంచి అతను ఒక ఉద్యోగపరుడయ్యి అతని తల్లి మరణించే వరకు ఈ మొత్తం నవల సాగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఒక కైండ్ ఆఫ్ నోస్టాల్జియా. ముఖ్యంగా ఎవరికైతే పుస్తకాల పిచ్చి ఎక్కువ ఉంటుందో దాన్ని ఎక్కువగా సొసైటీలో పిచ్చిగానే చూస్తారు కాబట్టి, పుస్తకాలు పురుగులు అంటారు కాబట్టి, బాగా పుస్తకాలు చదవాలన్నటువంటి ఆసక్తి ఉన్నటువంటి యువకుడు జీవితంలో పుస్తకాలు ఉంటే చాలు, ఇంకేమీ లేకుండా చేతిలో 10 రూపాయలు ఉంటే ఒక 10 పుస్తకాలు కొనుక్కుందాం అనేటువంటి కోరికలు ఉన్నటువంటి ఒక యువకుడు, మంచి రచయిత అవుతామని కలలు కన్నటువంటి ఒక యువకుడిని ఒక ఫ్యామిలీ డైనమిక్స్ ఎలా ప్రభావితం చేశాయి, అలాగే మనందరం కూడా లైఫ్లో బంధువులను చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఏ సహాయం కూడా ఎప్పుడు బంధువులను అడగడానికి ఇష్టపడము. ఎందుకంటే వీలైతే వాళ్ళకన్నా కాంపిటేటివ్ అని ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తాం తప్ప బంధువుల దగ్గర చులకనవ్వడమో చిన్నగా ఉండడమో ఇష్టపడము. ఇవన్నీ కూడా రచయితల జీవితాల్లో కూడా ఉంటూనే ఉంటాయి. వాళ్ళు కూడా మామూలు మనుషులే, వాళ్ళను కూడా ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. ఇటువంటి పేదరికం కావచ్చు, ప్రతికూల పరిస్థితుల్లో రచయిత అవ్వాలనుకున్న ఒక యువకుడు ఎలా రియాక్ట్ అయ్యాడు, ఒక ఫ్యామిలీ డైనమిక్స్లో జరిగేటువంటి మెలో డ్రామాని ఎలా ఎదుర్కొన్నాడు, దాంట్లో అతనికి ఉన్నటువంటి ప్రతికూలత ఏంటి, ప్రతిదాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం వల్ల అతనికి ఎదురైనటువంటి అనుభవాలు ఎలా ఉన్నాయి, క్రమంగా అతని చదువరి జీవితంలోనూ రచనా జీవితంలోనూ ఎటువంటి మార్పులు వచ్చాయి అని చెప్పేటువంటి నవలే శూన్యం. శూన్యం నవల స్టార్టింగ్ వచ్చేసరికి ఇందులో ప్రధాన పాత్ర విఠల్. ఇతను పియూసీ పాస్ అవుతాడు. తండ్రి చిన్నప్పుడే మరణించడం వల్ల మేనమామ దగ్గరుండి ఉద్యోగం కోసం ట్రయల్స్ చేస్తూ ఉంటాడు. కాకపోతే డిగ్రీ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆగిపోతాడు. సో మేనమామ కుటుంబం వేరే, వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా కష్టపడి బతుకుతున్న జీవితమే కాబట్టి అక్కడ పనులు చేసుకుంటూ కొంత ఒకరి మీద డిపెండెంట్ అయ్యాం కాబట్టి ఎలా ఉండాలి, దానికి తగ్గట్టు ఉండేటువంటి ఒక మనస్తత్వం, తనది అటువంటి స్వభావం కాకపోయినప్పటికీ అలా ఇమిడి బతకాల్సినటువంటి బతుకు వస్తుంది. తర్వాత ఆ మామయ్య సహాయంతోనే ఒక 2 నెలలు వేకెన్సీ జాబ్ చేస్తాడు. తర్వాత అక్కడి నుంచి అతను రిజర్వ్ బ్యాంక్లో ఉద్యోగం సాధించే వరకు ఎదుగుతాడు. కానీ ఈ మధ్యలో రచయిత ముఖ్యంగా నవల్లో ఎక్కువ ఆకట్టుకునేది ఏంటంటే అతని లిటరరీ జర్నీ, అతని రీడింగ్ జర్నీ, ఒక రీడర్గా ఒక రైటర్గా అతను ఎలా ఈ స్టేజెస్లో కేవలం ఈ 4-5 ఇయర్స్ జర్నీ కావచ్చు, ఈ జర్నీలో ఎలా మారాడు అన్నది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి కొన్ని సెంటెన్సెస్ నేను మీకోసం చదువుతాను, సో that ఆ వాక్యాల ద్వారా ఇందులో ఉన్నటువంటి విఠల్ యొక్క రీడింగ్ జర్నీ, రైటింగ్ జర్నీ, మొత్తం ఇంటలెక్చువల్ జర్నీ చూడొచ్చు. తర్వాత అతను నార్మల్ హ్యూమన్గా ఎలా ఉన్నాడో కూడా నేను చెప్తాను. ఓ చోట రచయిత విఠల్ గురించి రాస్తూ ఇలా రాస్తాడు.
అబిడ్స్ దాకా నడిచి దారి మార్చి స్టేట్ లైబ్రరీకి వెళ్ళి పుస్తకాలు మార్చుకుని వచ్చాడు. ఆ పుస్తకాల ర్యాక్స్ మధ్య నిల్చుంటే లోకం మర్చిపోతాడు. గంటల తరబడి అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. ఎవరైనా నీకే ఉద్యోగం ఇష్టమంటే తను తప్పక లైబ్రేరియన్ కావాలనుంది అనే చెబుతాడు. ఆకలేసినప్పుడు కొంచెం అన్నం దొరుకుతుందనే భరోసా ఉంటే తను జీవితాంతం ఇక్కడే పుస్తకాలు చదువుతూ ఉండిపోగలడు. ఇది అతనికి జాబ్ రాని సమయం, అలాగే జాబ్ వచ్చి వేకెన్సీ ఆ 2 నెలల జాబ్ కూడా పోయి ఉన్న సమయంలో కూడా అతను ఇలాగే ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇంకో చోట పుస్తకాలు చదవడంలో అతని జర్నీ గురించి మాట్లాడుతూ ఇంకో చోట రచయిత ఓపికగా చదివే మూడ్ లేనప్పుడు పుస్తకాలు తిరగేస్తూ వాటి వెనక పత్రికల వ్యాఖ్యలు, రచయిత బయోడేటా చూడడం బాగుంటుంది. ఇది ఒక చోట రాశారు. ఇది విఠల్ కేవలం రచయితగా కాకముందు పాఠకుడిగా ఉన్నప్పుడు అతను 2 కథలు వచ్చైనా సరే ఇంకా పుస్తకాలు చదవాలన్న తపనున్నప్పుడు, అలాగే అతను రచయిత అయినాక కథలు రాయలేకపోవడం అసంతృప్తి గురించి రాస్తూ, కథ రాసి నెల రోజులు దాటింది, ఛీ ఎంత పతనమైపోయాను అనుకున్నాడు. ఈ ఒంటరి గది సంసారంలో రచనకు అనుకూలమైన వాతావరణమేది? ఇంటి నిండా గోల, కబుర్లు, పొట్లాటలు, సినిమా పాటలు. పెద్ద రచయితలకున్న సదుపాయాలన్నీ లేకపోయినా రాయటానికి కూర్చోవాలంటే ఏకాంతం కనీస అవసరం. అది కూడా కరువై తన కథలన్నీ మనసులోనే పుట్టి పెరిగి చచ్చిపోతున్నాయి. కొత్త ఇంట్లో లైబ్రరీ కమ్ స్టడీ రూమ్ ఒకటి తన కోసం అట్టే పెట్టుకోవాలి. ఇంకొకటి చూస్తే, కథలు రాయటానికి అనుకూలంగా లేని పరిస్థితుల్లో రాయాలనే తపన మరీ పెరిగిపోతుంది. రోడ్డు మీద నడుస్తున్నప్పుడో, సినిమా హాల్లో కూర్చున్నప్పుడో, హోటల్లో టీ తాగుతున్నప్పుడో తక్షణమే కలం కాగితం తీసుకుని రాసేయాలనిపిస్తుంది. కానీ ఇంటికొచ్చి తీరిగ్గా కూర్చున్నాక అంత కోరిక ఏమైపోతుందో తెలీదు. మనసు ఖాళీ, ఒక్క వాక్యమూ రాయలేడు. పరీక్షల కోసం చదువుతున్నా అలాగే ఉంది. ఎన్నెన్నో ఇతివృత్తాలు, తెలివైన మొదటి వాక్యాలు, ఉత్కంఠ ప్రేరేపించగలిగిన సన్నివేశాలు బుర్రలో పోటీ పడుతున్నాయి. కథ రాయటానికి 5-6 గంటల సమయం తనకు లేదు. ఒకటి అవసరం, మరొకటి కోరిక. ఈ వాక్యాలన్నీ మనం గమనిస్తే విఠల్ ఉద్యోగపరుడు కానప్పుడు, తన చేతిలో డబ్బు లేనప్పుడు, తను ఉద్యోగం కోసం వెతుక్కుంటున్నప్పుడు అతనిలో నడుస్తున్నటువంటి లిటరరీ జర్నీ లేదా ఇంటలెక్చువల్ పర్సనాలిటీ అది ఎలా ఉంటుందంటే, ఇంకా పుస్తకాలు చదవాలి, ఇంకా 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 చదువుతూ ఉండాలి, ఉద్యోగం ఎందుకు, ఈ చదువు ఎందుకు, క్లాస్ పుస్తకాలు ఎందుకు, వీటికన్నిటికన్నా కూడా నాకు నచ్చినటువంటి కథలో సాహిత్యమో ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అని ఒక జర్నీలో అనుకుంటే, కొంతసేపు అనుకుంటే, ఇంకొంతకాలం నా కథలు రాయడానికి తీరిక లేదు, మా ఇంట్లో కనీసం ఆ అట్మాస్ఫియర్ లేదు, కనీసం ఏకాంత వాతావరణం లేదు, ఇదంతా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంత చేసినటువంటి విఠల్ రిజర్వ్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చిన తర్వాత కొంత కంఫర్టబుల్ లైఫ్ స్టైల్కి వచ్చినాక, కంఫర్ట్ జోన్ వచ్చేసినాక అదే కథల్ని పక్కన పెట్టేస్తాడు. అంటే రచయిత తన గురించి తాను చెప్పుకుంటున్నా ఈ జర్నీలో వచ్చినటువంటి మార్పు, ఒక కంఫర్ట్ జోన్ రాగానే, ఒక ఫినాన్షియల్ సెక్యూరిటీ రాగానే ఎటువంటి వ్యక్తి అయినా సొసైటీకి తనని తాను ప్రూవ్ చేసుకునే క్రమంలో కావచ్చు, కొంత సౌకర్యవంతమైన జీవితం గడపాలన్న కోరిక వల్ల కావచ్చు, ఎలా ఒక సాహితీవేత్త మారిపోతాడు అనే క్రమాన్ని వివరించారు. ఇది విఠల్ అనే పాత్ర యొక్క సాహితీ యాత్ర అనుకోవచ్చు. చివరకు వచ్చేసరికి అతను కథలు పెద్దగా ఏమీ రాయడు. తల్లి మరణించడంతో కథ ముగిసిపోతుంది, నవల ముగిసిపోతుంది. ఇక అతని మిగిలిన అట్మాస్ఫియర్ చూస్తే ఫ్యామిలీలో ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, అది ఏ కుటుంబానికి చెందిన వారైనా, ఏ సెక్షన్ నుంచి వచ్చినా సరే ఫ్యామిలీ డైనమిక్స్ కామన్గా ఉంటాయి. బంధువుల మధ్య ఉండే గోల, మెలో డ్రామా, ఎవరైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా బంధువులతో మాత్రం ఎవ్వరూ కూడా వ్యవహరించడానికి ఇష్టపడరు. ఏంటంటే ఒక మాట అంటే ఇంకో మాట వెళ్తుంది. ఒక డ్రమాటిక్ అట్మాస్ఫియర్లో బతకడమే ఫ్యామిలీతో ఉండడం, ఇది ప్రాక్టికాలిటీ. కానీ ఎప్పుడైతే ఒక సాహితీవేత్తగా ఉన్నప్పుడు ఇవన్నీ అర్థం చేసుకోగలుగుతాడు, ఇదంతా డ్రామా అని పసిగట్టి దానికి స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఇచ్చినప్పుడు సమాజం కానీ ఫ్యామిలీ కానీ అటువంటి వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యదు. అది ఒక ప్రతికూల అట్మాస్ఫియర్ అవుతుంది. అతను ఎంత తెలివైన వాడైనా, ఎంత సంపాదిస్తున్నా సరే అదే ఎఫెక్ట్ విఠల్ జీవితంలో కూడా ఉంటుంది. సో నవలంతా కూడా బంధువులతో అతను పడేటువంటి ఈ డ్రమాటిక్ అట్మాస్ఫియర్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఒక సాహితీవేత్త అయిన దానికి ఫలితంగా కొంత తెలివితేటలు అదనంగా ఉండడం వల్ల ఒక రెబల్గా ఎలా మారాడు అన్నదే ఈ మొత్తం నవల ఇతివృత్తం. అతను ఎంత సంపాదించినా ఏం చేసినా చివరికి తల్లి విషయంలో కానీ బంధువుల విషయంలో కానీ అతని అసంతృప్తులు కూడా ఈ నవల్లో ఉన్నాయి. సో మొత్తం మీద పార్థసారథి గారు ఎప్పుడు చిన్నప్పటి జర్నీ రాసినా సరే, చాలా చిన్నప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఆల్మోస్ట్ 79-80 ఇయర్స్ ఏజ్లో ఉన్నారు. సో 20-25 మేబీ ఆ ఏజ్లో రాసింది కూడా చాలా అద్భుతంగా రాసినటువంటి నవల్. నేను జస్ట్ 4 అవర్స్లో చదివాను. Very readable book. అలాగే మీలో ఎవరైనా సరే, ఇది కేవలం ఒక నవల మాత్రమే కాదు, ఎవరైతే మీలో రీడర్స్ అండ్ రైటర్స్ ఉంటారో మనకు ఉండేటువంటి ఫస్ట్ స్టేజెస్ ఆఫ్ రీడింగ్, తర్వాత కొంత కంఫర్ట్ స్టేజ్కి వచ్చినాక పక్కన పెట్టేయడం, ఈ స్ట్రగుల్, మనలో ఉండేటువంటి కాన్ఫ్లిక్ట్, ఇది మనకు మాత్రమే సంబంధించింది కాదు, సాధారణంగా అందరికీ ఉంటుంది. అలాగే మనం ఫేస్ చేసేటువంటి ఫ్యామిలీ డైనమిక్స్ కానీ, ఎమోషనల్ డ్రామాస్ కానీ, ఇవన్నీ కానీ అందరికీ ఉంటాయి. సో ఇది ఒక యూనివర్సల్ సబ్జెక్ట్, ఒక ఇంట్రెస్టింగ్ నోవెల్. అలాగే సైకాలజీ పర్స్పెక్టివ్లో చూసినా సరే ఎంతో కొంత ఎన్లైటన్ చేస్తుంది. వీలుంటే తప్పకుండా చదవండి ఈ శూన్యం నవల. ఇది వచ్చేసి విశాలాంధ్ర అలాగే ఎన్నో book స్టోర్స్లో అవైలబుల్గా ఉంది. ఇది శూన్యం నవల రివ్యూ. అలాగే మీరే నవల రివ్యూ కానీ అనాలిసిస్ కానీ కావాలనుకుంటే తప్పకుండా కమెంట్స్లో తెలియజేయండి.